హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ అనమాట. సో అదే అండి, చింతపండు chocklet అంటాం కదా. సో ఇవైతే మనకు అప్పుడు షాప్స్లో అయితే వన్ రూపీకి టూ అలా ఇచ్చేవారు. ఇప్పుడైతే ఫైవ్ రూపీస్కి ఒకటండి. సో మీరు ఈ మధ్యలో ఎప్పుడైనా తినుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇవి టేస్ట్ ఒకసారి మా పిల్లలకి ఎలా ఉంటుంది అనేది చూపిద్దామని అయితే నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇదైతే నేను ప్రిపేర్ చేయలేదు, మా వదిన అయితే చేసిందండి. సో చాలా బాగా వచ్చింది రెసిపీ అయితే. సో దీనికైతే ప్రాసెస్ అయితే చూసేయండి. హాట్ వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే మనం చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో కొలత కూడా సేమ్ ఉండాలండి, చింతపండు అలాగే బెల్లం రెండు కూడా సేమ్ క్వాంటిటీ వైజ్గా అయితే ఉండాలి. సో బెల్లం ఇంకొంచెం ఎక్కువగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే చింతపండు కొంచెం పుల్లగా ఉంటే మాత్రం కొంచెం బెల్లం క్వాంటిటీ ఎక్కువగా ఉండేటట్టయితే తీసుకోండి. సో ఇవి ఇలా చింతపండు ఒక వన్ అవర్ అలా నానబెట్టుకున్నాక దాంట్లో అయితే మిక్సీలో వేసుకోవాలి. సో ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి. సో దీంట్లోకైతే ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసేద్దాము. దీంట్లో వచ్చేసి కొద్దిగా కారము, టేస్ట్కి సరిపడా అంత కారం అయితే యూజ్ చేయొద్దు, జస్ట్ కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి అంతే. సో అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే మసాలా కోసం అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాము. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాము. అలాగే జీలకర్ర ఇవి యాడ్ చేసుకుని అయితే ఇప్పుడు మనం అయితే మిక్సీ పట్టేసుకుందాము. సో మొత్తం మెత్తగా అయ్యే వరకు అయితే పట్టుకోవాలండి. సో మధ్య మధ్యలో జీలకర్ర తగులుతున్నా పర్లేదు. సో మంచిగా అయితే మిక్సీ పట్టుకున్నాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రెసిపీ అయితే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, మనకైతే ఈ కంటెంట్లో అయితే రావాలి. సో అలాగే మనం ఏ కప్పుతో అయితే చింతపండు తీసుకున్నామో అదే కప్పుతో అయితే బెల్లం కూడా తీసుకుంటున్నాను. ఈ బెల్లం అయితే కరిగేంత వరకు ఉంటే చాలు. దీంట్లో అయితే వాటర్ కనుక ఏమీ యాడ్ చేయట్లేదు. సో బెల్లం అయితే మొత్తం ఇలా కరిగిపోవాలండి. సో ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న చింతపండు గుజ్జునైతే యాడ్ చేసేసుకుంటున్నాము. సో ఇది మంచిగా కలుపుకొని ఇది మంచి బ్లాక్ కలర్ టైప్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. సో మొత్తం కలిసిపోవాలి. మనం వాటర్ అనేది అయితే ఏ కోశాన్ని కూడా యాడ్ చేసుకోలేదు. సో అదైతే గమనించాలి. వాటర్ యాడ్ చేస్తే మనకైతే బూజు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, బ్రౌన్ కొంచెం బ్లాక్ ఆ కలర్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ప్యాన్కి అయితే అంటుకోవద్దు. సో ఇలా విడిగా వస్తే సరిపోతుంది అనమాట. సో ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో మేమైతే ఈ ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, ఇవైతే తీసుకున్నాము.
సో మన ఇష్టం అండి, ఈ పుల్లలు కావచ్చు, లేకపోతే స్పూన్స్ కానీ ప్లాస్టిక్ స్పూన్స్కి అలా ట్రై చేస్తే బాగుంటుంది. లేకపోతే chocklet టైప్ ఉంటుంది కదా, ఆ chocklet లాగా కలుపుకున్నా బాగుంటుంది. సో ఇవి అయితే టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ప్రాసెస్ కూడా చాలా తక్కువ టైంలో అయితే అయిపోతుంది. సో అంతే అండి, మన దగ్గరలో ఉన్న పేపర్స్ తోటి అయితే ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇవైతే మనకి వన్ వీక్ కాదు టెన్ డేస్ అలా అయితే ఉంటుంది, one week ten days. So పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మా బుడ్డోడు ఎలా తింటున్నాడో చూడండి ఒకసారి. వాడికైతే నిజంగా చాలా బాగా నచ్చింది. మేము అవి ప్రిపేర్ చేసేలోపు వీడు సగం తినేసాడు అనుకుంటా. సో అందుకే వీడియో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాము. సో వాడికైతే చాలా బాగా నచ్చింది. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా మేమైతే ఇలా ప్రిపేర్ చేసాము. ఇలా ఐస్ క్రీమ్ పుల్లలకు కొన్ని, అలాగే మన స్పూన్స్ కొన్ని, అలాగే ఇలా chocklet టైప్ అయితే కొన్ని అయితే ప్రిపేర్ చేసాము. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దు. కామెంట్ చేయని వాళ్ళు ఒక లైక్ అయినా చేయండి. Thank you so much for watching అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మీకు నా వీడియోస్ ఏమైనా పోస్ట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching అండి. Thank you, bye bye.